అసలు ఏంద్రాబాయి అని చెప్పేసి ఆలోచన చేస్తే మొత్తం ధరణి గురించి బయటపడుతుంది. ధరణిలో జరిగిన భాగవతాలు మొత్తం బయటపడుతున్నాయి. అప్పట్లో ధరణి విషయంలో BRS ప్రభుత్వం చేసిన హడావిడి అంతా ఇంత కాదు. ధరణిలో ఎక్కుతేనే భూములు భద్రం అని చెప్పేసి అని గప్పలు కొట్టిర్రు. ఇప్పుడు మొత్తం బయటపడుతున్నాయి ధరణి విషయంలో. మన భూభారతి వచ్చినాక ధరణి విషయం, BRS విషయం, లేకపోతే KCR విషయం మొత్తం బయటపడుతుంది. అరే ఏంద్రాబాయ్ అని ఒక ఆలోచన చేస్తే ఒక హైదరాబాద్లోనే 15,000 ఎకరాలు మొత్తమే కనిపిస్తలేవట, మాయం అయిపోయినాయి. KCR సారు మాయం చేసి పారేసిండు. ఇక హైదరాబాద్ సంగతి పక్కన పెడితే ఇక మొత్తం తెలంగాణలోనే 22 లక్షల ఎకరాలు మొత్తమే కనిపిస్తలేవట లెక్కలు. ఇక పోతే తమ భూముల లెక్కలు తేలుతాయని చెప్పేసి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళే మొత్తుకుంటారు. సరిపోయింది. దేవాలయాల భూములు, వక్ఫ్ భూములు, భూదాన్ భూములు, అసైన్ భూములు, అసలు ఈ లెక్కలే అనిపించలేవట, దేన్ని వదలలేదట. రేవంత్ రెడ్డి సర్కారు కేరళ ప్రభుత్వం సంస్థతో ఆడిట్ చేస్తుందట. ఇక పోతే మన ఈ ధరణి విషయంలో మన భూభారతి వచ్చింది కదా, ఇక మొత్తం మీద BRS సర్కారు, మన అలియాస్ KCR సర్కారు మొత్తం మీద ఈ ధరణి విషయంలో ఇరుక్కున్నట్టే ఇక.